ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అర్హత పొంది ఉండి దరఖాస్తులు అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఏ విధమైన డాక్యుమెంట్స్ అనేది మనకి ఉండాలి, అర్హతలేంటి, కంప్లీట్గా వీడియోలో కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఆగస్టు పదిహేను నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్దారులకు అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ వీడియోలో కావలసిన డాక్యుమెంట్స్, ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, చాలా నీట్గా ప్రతి ఒక్కరికి పెన్షన్దారులకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూసి కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బుల గురించి, ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్ల గురించి, దివ్యాంగులు పెన్షన్లకు సంబంధించిన వివరాలు కంప్లీట్గా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది, అదేవిధంగా అప్డేట్స్ అనేది నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ తెలుసుకోవడం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకుంటే నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో ఈ వీడియోలో మనమైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో కొత్త దరఖాస్తులు మరియు పెన్షన్ గ్రీవెన్సీ నమోదు చేసే అవకాశం కల్పించింది. ఇకపై దరఖాస్తుదారులు కార్యాలయాలకు వెళ్ళవలసిన అవసరమైతే లేకుండా వాట్సాప్ గ్రీవెన్సీ ద్వారా సులభంగా అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. అది ఏ విధంగా మనం అనేది అప్లై చేసుకోవాలో వీడియోలో మనమైతే చూద్దాం. ముందుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన రకాలు మనం చూసుకున్నట్టయితే దివ్యాంగులకు నెలకి ఆరు వేల రూపాయలు అనేది అందజేయడం జరుగుతుంది. ఇతర పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయలు అనేది నెలకి ఇవ్వడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. హెల్త్ పెన్షన్లు మనం చూసుకున్నట్టయితే పదివేలు నుండి పదిహేను వేల రూపాయలు అయితే అందించే అవకాశం అయితే ఉంది. అయితే ఈ పెన్షన్లకు సంబంధించి అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా మీరు అనేది కొత్త పెన్షన్లు అనేది ఈ రోజు నుండి దరఖాస్తులు అనేది చేసుకోండి. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి మనమిత్ర పోర్టల్ వాట్సాప్ గ్రీవెన్సీ ద్వారా కొత్త దరఖాస్తులు, ఫిర్యాదులు నమోదు చేసుకోవచ్చును. వాట్సాప్ యాప్ ద్వారా దరఖాస్తు విధానం మనం చూసుకున్నట్టయితే మనమిత్ర వాట్సాప్ నెంబరు తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు నాలుగు సున్నాలు తొమ్మిది nine five five two three double zero double zero nine. New pension grievance option select చేయండి. మీ యొక్క ఆధార్ నెంబరు తప్పు లేకుండా అక్కడ నమోదు చేయండి. మీ యొక్క వివరాలు అనేది ఆటోమేటిక్గా అక్కడైతే చూపించడం జరుగుతుంది.
దరఖాస్తు చేయబోయే పెన్షన్ రకం ఎంచుకోండి. O A P widow, single women, disable E T C. అవసరమైన డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయండి. కొత్త పెన్షన్దారులు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఈ విధంగా వీడియోలో మీకనేది కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది అప్లై చేసుకోవడం తెలియకపోతే వాట్సాప్ నెంబర్ ద్వారా అక్కడి నుండి వీడియో చేయమని కామెంట్ చేయండి. ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్ నుండి వీడియోని పెన్షన్కి సంబంధించిన కొత్త పెన్షన్కి సంబంధించిన అప్డేట్ వీడియో అనేది ఖచ్చితంగా నా ఛానల్ ద్వారా ఇస్తాను. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, మనకి అవసరమైన డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్ అప్డేట్ హిస్టరీ, ఇవనేది ఖచ్చితంగా మనం అనేది ఈ డాక్యుమెంట్స్ని అనేది అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గ్రీవెన్సీ సోషల్ సెక్యూరిటీ పెన్షన్ పోర్టల్లో పీడీ లాగిన్ ద్వారా ప్రాసెస్ అనేది అవుతుంది. సంబంధిత అధికారుల వెరిఫికేషన్ అనంతరం పరిష్కార వివరాలు వాట్సాప్లోని అందుతాయి. ఈ డాక్యుమెంట్స్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మన యొక్క పేరు అనేది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో పేరు అనేది ఉందా లేదనేది వాట్సాప్ నెంబర్ ద్వారానే మనమైతే తెలుసుకోవచ్చును. ఈ విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి వాట్సాప్ నెంబర్లోని గ్రీవెన్సీ ద్వారా మనం అనేది ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది చాలా నీట్గా మనమైతే చేసుకోవచ్చును. ఒకవేళ కొంతమందికి అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చాలా నీట్గా వాట్సాప్ నెంబర్ ద్వారానే ఇంకొక వీడియో అయితే చేసి మీకైతే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి. ఖచ్చితంగా ఇలాగ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అర్హత పొంది ఉండి దరఖాస్తులు అనేది ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి, ఏ విధమైన డాక్యుమెంట్స్ అనేది మనకి ఉండాలి, అర్హతలేంటి, కంప్లీట్గా వీడియోలో కొత్తగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది చేసుకోవాలి అని అనుకుంటున్న ప్రతి ఒక్కరూ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఆగస్టు పదిహేను నుండి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి కొత్తగా దరఖాస్తులు అనేది చేసుకోవటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్త పెన్షన్దారులకు అవకాశాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ వీడియోలో కావలసిన డాక్యుమెంట్స్ ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి చాలా నీట్గా ప్రతి ఒక్కరికి పెన్షన్దారులకు అర్థమయ్యేటట్టు వీడియోలో నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని లాస్ట్ వరకు చూసి కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడాను ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన డబ్బుల గురించి, ఎన్టీఆర్ పెన్షన్లకు సంబంధించిన కొత్త పెన్షన్ల గురించి, దివ్యాంగులు పెన్షన్లకు సంబంధించిన వివరాలు కంప్లీట్గా నా ఛానల్ ద్వారా వీడియోస్ అనేది అదేవిధంగా అప్డేట్స్ అనేది నీట్గా మీ మొబైల్లో మీరు తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ తెలుసుకోవడం కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ వీడియో వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లు ఏ విధంగా దరఖాస్తులు అనేది చేసుకోవాలో ఈ వీడియోలో మనమైతే చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకంలో కొత్త దరఖాస్తులు మరియు పెన్షన్ గ్రీవెన్సీ నమోదు చేసే అవకాశం కల్పించింది. ఇకపై దరఖాస్తుదారులు కార్యాలయాలకు వెళ్ళవలసిన అవసరమైతే లేకుండా వాట్సాప్ గ్రీవెన్సీ ద్వారా సులభంగా అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించింది. అది ఏ విధంగా మనం అనేది అప్లై చేసుకోవాలో వీడియోలో మనమైతే చూద్దాం. ముందుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన రకాలు మనం చూసుకున్నట్టయితే దివ్యాంగులకు నెలకి ఆరు వేల రూపాయలు అనేది అందజేయడం జరుగుతుంది. ఇతర పెన్షన్దారులకు నాలుగు వేల రూపాయలు అనేది నెలకి ఇవ్వడం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. హెల్త్ పెన్షన్లు మనం చూసుకున్నట్టయితే పదివేలు నుండి పదిహేను వేల రూపాయలు అయితే అందించే అవకాశం అయితే ఉంది. అయితే ఈ పెన్షన్లకు సంబంధించి అర్హత పొంది ఉన్న ప్రతి ఒక్కరు కూడాను ఈ విధంగా మీరు అనేది కొత్త పెన్షన్లు అనేది ఈ రోజు నుండి దరఖాస్తులు అనేది చేసుకోండి. ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదు నుండి మనమిత్ర పోర్టల్ వాట్సాప్ గ్రీవెన్సీ ద్వారా కొత్త దరఖాస్తులు, ఫిర్యాదులు నమోదు చేసుకోవచ్చును. వాట్సాప్ యాప్ ద్వారా దరఖాస్తు విధానం మనం చూసుకున్నట్టయితే మనమిత్ర వాట్సాప్ నెంబరు తొమ్మిది ఐదు ఐదు రెండు మూడు నాలుగు సున్నాలు తొమ్మిది nine five five two three double zero double zero nine. New pension grievance option select చేయండి. మీ యొక్క ఆధార్ నెంబరు తప్పు లేకుండా అక్కడ నమోదు చేయండి. మీ యొక్క వివరాలు అనేది ఆటోమేటిక్గా అక్కడైతే చూపించడం జరుగుతుంది. దరఖాస్తు చేయబోయే పెన్షన్ రకం ఎంచుకోండి. O A P widow, single women, disable E T C. అవసరమైన డాక్యుమెంట్స్ని అప్లోడ్ చేయండి. కొత్త పెన్షన్దారులు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఒకవేళ ఈ విధంగా వీడియోలో మీకనేది కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది అప్లై చేసుకోవడం తెలియకపోతే వాట్సాప్ నెంబర్ ద్వారా అక్కడి నుండి వీడియో చేయమని కామెంట్ చేయండి. ఖచ్చితంగా వాట్సాప్ నెంబర్ నుండి వీడియోని పెన్షన్కి సంబంధించిన కొత్త పెన్షన్కి సంబంధించిన అప్డేట్ వీడియో అనేది ఖచ్చితంగా నా ఛానల్ ద్వారా ఇస్తాను. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గుర్తుపెట్టుకోండి, మనకి అవసరమైన డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి. అవసరమైన డాక్యుమెంట్స్ ఏంటి మనం చూసుకున్నట్టయితే ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, ఆధార్ అప్డేట్ హిస్టరీ, ఇవనేది ఖచ్చితంగా మనం అనేది ఈ డాక్యుమెంట్స్ని అనేది అప్లోడ్ చేయాలి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే గ్రీవెన్సీ సోషల్ సెక్యూరిటీ పెన్షన్ పోర్టల్లో పీడీ లాగిన్ ద్వారా ప్రాసెస్ అనేది అవుతుంది.
సంబంధిత అధికారుల వెరిఫికేషన్ అనంతరం పరిష్కార వివరాలు వాట్సాప్లోని అందుతాయి. ఈ డాక్యుమెంట్స్ అనేది అప్లై చేసుకున్న తర్వాత మన యొక్క పేరు అనేది ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్లో పేరు అనేది ఉందా లేదనేది వాట్సాప్ నెంబర్ ద్వారానే మనమైతే తెలుసుకోవచ్చును. ఈ విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి వాట్సాప్ నెంబర్లోని గ్రీవెన్సీ ద్వారా మనం అనేది ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్లకు సంబంధించి దరఖాస్తులు అనేది చాలా నీట్గా మనమైతే చేసుకోవచ్చును. ఒకవేళ కొంతమందికి అర్థం కాకపోతే కామెంట్ చేయండి. చాలా నీట్గా వాట్సాప్ నెంబర్ ద్వారానే ఇంకొక వీడియో అయితే చేసి మీకైతే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మిస్ కాకండి. ఖచ్చితంగా ఇలాగ ఎన్టీఆర్ భరోసా పెన్షన్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్ ద్వారా తెలుసుకోవడం కోసం మిస్ కాకండి. ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.